Hi friends, welcome back to my channel Sanju Yakshu vlogs.
నేను
ఇలా వీడియోలు పెట్టి 2 మంత్స్ అవుతుంది అనుకుంటున్నాను.
ఈ
వీడియో వచ్చి ఏంటంటే నార్మల్‌గా ఒక 2 మంత్స్ బ్యాక్ నేనైతే మీతో ఒక వీడియో అయితే షేర్ చేసుకున్నాను. family trip tirumalaకి అయితే వెళ్తున్నాము అని చెప్పి. ఇంకా అక్కడి నుంచి కంటిన్యూ అయితే చేస్తున్నాను.
ఇన్ని
ఇన్ని రోజులు గ్యాప్ ఎందుకు వచ్చిందంటే, ఈ వీడియోలో వచ్చి కొంచెం షేక్ షేక్‌గా వచ్చాయన్నమాట. అలా షేక్‌గా ఉన్న వీడియోలు చూడడానికి కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా అని చెప్పి పెట్టాలనుకోలేదు ఫస్ట్ అయితే. మళ్ళీ ఎందుకో తెలీదు, వీడియోస్ ఉన్నాయి కదా, ఎందుకు ఇంకా మనము డిలే చేసేది, మనకంటూ ఒక మెమరీగా ఉండిపోతుంది కదా అని చెప్పి ఆలోచించుకొని ఇప్పుడైతే వీడియోస్ అయితే ఇంకా అక్కడి నుంచి కంటిన్యూ అయితే చేస్తున్నాను అనమాట. లాస్ట్ వీడియో అయితే రైల్వే స్టేషన్ దాకా నేను తీశాను. ఇంకా అక్కడి నుంచి కంటిన్యూ ఇంకా రైల్వే స్టేషన్లో వెళ్ళాము. తర్వాత విశ్రాంతి భవన్ దగ్గరికి వెళ్ళాము. అక్కడైతే ఏంటంటే రూమ్స్ అయితే మాకు అవైలబుల్లో లేవు. అంటే క్రౌడ్ ఎక్కువగా ఉందన్నమాట. అంటే ఎప్పుడు వెళ్ళినా విశ్రాంతి భవన్కి రూమ్స్ అయితే మనకు అవైలబుల్లో ఉండవు. ఇంకా అందుకని సపరేట్గా రూమ్ అయితే తీసుకున్నాము. ఇంకా మేమైతే ముందు రూమ్ తీసుకున్నాము, నాన్న వాళ్ళు వెనకాలైతే వచ్చారు. అందరం నైట్ అంతా రెస్ట్ తీసుకొని ఇంకా మార్నింగ్ అయితే బయలుదేరుతున్నాం అనమాట. వాడైతే మంచం పై నుంచి కొద్దిగా కింద పన్నాడని చెప్పి ఏడుస్తున్నాడు. ఇంకా అందరం కలిసి అంటే టోకన్స్ ఇస్తారని చెప్పి వెయిట్ చేసాము. కానీ టోకన్స్ ఎప్పుడో 5:30కి ఈవినింగ్ అలా ఇస్తామని చెప్పారు. ఇంకా అంతవరకు మనం టైం ఎందుకు వేస్ట్ చేసుకోవాలి ఇంకా అని చెప్పి పైకెళ్ళి ఫ్రీ దర్శనానికి వెళ్ళిపోదాము అని చెప్పేసి మేమైతే ఇంకా నడకదారి వెళ్ళడానికి అయితే బయలుదేరాము.
ఎక్కడ పోతున్నావు యక్షు? ఆ?
మొగోళ్ళ దగ్గర ఉండరా అంటే నువ్వు ఒక్కడు ఆడవాళ్ళ దగ్గర ఉండకుండా ఏడుచుకుంటా.
ఇక్కడ ఏంటంటే పెద్దోడు ఏడ్చాడు కదా ఇందాక, అందుకని మా అన్నయ్య అంటున్నారు, అంటే మగవాళ్ళ దగ్గర ఉండరా అంటే ఆడోళ్ళ దగ్గర కూర్చొని ఏడ్చుకుంటున్నావు అని చెప్పి వాడిని ఎగతాళి పట్టిస్తూ ఉన్నాడు అనమాట. ఇంక ఇక్కడైతే బయలుదేరిపోయాము. మా చెల్లెళ్ళు తర్వాత నాన్న లిఫ్ట్లో వచ్చారు. మేము ఏం చేసామంటే ఇంకా లిఫ్ట్ కొంచెం చిన్నది, అందుకని ఇంకా 1 ఫ్లోరే అనమాట. మేము కింద దిగేస్తాము, మీరు లిఫ్ట్లో వచ్చేయండి అని చెప్పేసి మేము వచ్చేసాము. వాళ్ళు ఫస్ట్ వస్తారా నేను ఫస్ట్ వస్తానా అని చెప్పేసి మేమైతే తొందర తొందరగా కిందికి దిగేసామన్నమాట.
వెళ్ళేం ఇంకా రాలే. ఆ.
ఇంక ఇక్కడ నేను వాళ్ళేమి ఇంకా రాలేదు అని చెప్తే మా వదిన అంటుంది మనమే ఫస్ట్ దిగాము అని చెప్పి. అంటే ఇంకా మేము దిగాము, తర్వాత వాళ్ళకి లిఫ్ట్ డోర్ అయితే ఓపెన్ అయిందనమాట. అందరం ఇక్కడ నిలబడి డిస్కషన్ ఏంటంటే బస్కి వెళ్దామా లేదంటే ఆటో తీసుకొని ఆటోకి వెళ్దామా అని చెప్పి డిస్కషన్. కానీ బస్కి వెళ్ళాలంటే మళ్ళీ ఇక్కడ నుంచి రైల్వే స్టేషన్కి అటువైపు అనమాట బస్సెస్ వచ్చేది. అది ఏ బస్ ఎక్కాలి అది కూడా పెద్దగా తెలియదు కదా అని చెప్పి ఆల్రెడీ ఉంటాయి ఫ్రీ బస్సెస్ ఏమో అనుకుంటాను. నాకు తెలిసి ఇంతకుముందు ఒకసారి వెళ్ళినప్పుడు అలాగే వెళ్ళాము. కానీ ఏంటంటే మరి అది మనకు పెద్దగా తెలియదు కదా అని చెప్పి ఫైనల్లీ ఆటో అయితే తీసుకున్నామన్నమాట.
Hi.
Hi hi.
Hi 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 hi. నువ్వే ఎత్తుకుంటున్నారా గాడిద?
ఉండే ఆఫ్ చేస్తా.
అమ్మా, ఆడ మధ్యలో ఏదో కొండ కనిపిస్తుంది చూడు, గోపురం.
దాడ ఉచిత luggage counter.
పైకి వెళ్ళడానికి 2 నడక మార్గాలైతే ఉన్నాయి గదా! ఇంకా మేమైతే శ్రీవారి మెట్టయితే తీసుకోలేదు. అలిపిరి నుంచే వెళ్ళాలి అనుకున్నాము. ఎందుకంటే మా అమ్మ ఉన్నప్పుడు అందరం కలిసి ఒకసారి వెళ్ళాము. చిన్నప్పుడు ఎప్పుడో గుర్తులేదు పెద్దగా. అప్పుడు కూడా అలిపిరి రూట్‌లోనే వెళ్ళాము.
మేము వాడిని జాగ్రత్త మే పైకి ఎక్కినప్పుడు మయ్య వాడు
ఇక్కడైతే ఉన్న లగేజ్ ఇవ్వడానికి వెళ్తున్నాము. చిన్నోనితో అంటే వాడు తొందర తొందరగా వెళ్తున్నాడు. పైకెక్కేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి నేను అంటున్నాననమాట.
నైనా వానితో కష్టమే. అది చూడు ఎట్ట పరిగెత్తాను.
అందరూ ముందు వెళ్తున్నారు. ఇంకా వాళ్ళ వెనకాల వీడు పరిగెత్తి పరిగెత్తి వెళ్తున్నాడు. అది కూడా ఆ చిట్టి బ్యాగ్ ఎత్తుకొని పరిగెత్తి వెళ్తూ ఉంటే ఎంత ముద్దుగా ఉందో అసలు. ఇంకా నేను, మా నాన్న, చెల్లెలు మేమైతే వెనకాల ఎళ్తూ ఉన్నాము. నేను వాడి వెనకాల పరిగెత్తేదానికే సరిపోతూ ఉంది. ఇంకా నాకేంటంటే ఒకటి భయము, అంటే నడక మార్గాన వెళ్తున్నాం గదా! ఈ చిరుతపులులు ఇవి ఉంటాయి గదా! వాటితో కొంచెం భయం. వీడు ఇట్లా అల్లరి చేసుకుంటా ముందు ముందు వెళ్తే మనం ఎట్లా అని చెప్పేసి కొంచెం భయమనమాట.
పోమే వాని వెనకాల. హాయ్.
లగేజెస్ అన్నీ మనం అక్కడ ఇచ్చేటప్పుడు మన లగేజెస్‌కి ఒక నంబర్ కోడ్ అయితే ఇస్తారు. ఇంకా అది తీసుకెళ్ళి మనం పైన చూపించామంటే మన లగేజెస్ మనకొస్తాయన్నమాట. మేము వెళ్ళే టైంకి కరెక్ట్‌గా మా లగేజెస్ కూడా వచ్చే ఉన్నాయి. ఇంక ఇక్కడైతే వెళ్ళేటప్పుడు ఇంకా మొదటి మెట్టు ఎక్కేటప్పుడు కొబ్బరికాయ అయితే కొట్టి మనం పైకెళ్తాం కదా! దేవుడి ఆశీర్వాదాలు తీసుకొని. అలా ఇంకా వీళ్ళు అడుగుతూనే ఉన్నారు. ఇంకా నేనేమన్నానంటే మా హస్బెండ్‌తో ఇంకా ఒకటి తీసుకో, నాన్న వాళ్ళు ఒకటి తీసుకుంటారు. ఇంకా అన్నయ్య వాళ్ళు, వాళ్ళ వాళ్ళు అంటే అన్నయ్య వాళ్ళ భార్య తమ్ముడు వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు ఒకటి తీసుకుంటారు. అందరం సరిపోతుంది అని చెప్పేసి ఇక్కడ మా హస్బెండ్ అయితే తీసుకుంటూ ఉన్నారు. వీళ్ళు అంటే ఏంటంటే పైకెక్కారు మా చెల్లెలు వాళ్ళు. అంటే పైన నడక మార్గమేమో అని చెప్పి. నేను చెప్తున్నాను పైన కాదు, ఇది ఇక్కడ అండర్ గ్రౌండ్ ఉంది కదా! అది నడక మార్గము. ఇలా వెళ్ళాలి అని అనేసి అన్నాను. అంటే ఫస్ట్ వాళ్ళు ఎక్కేసారు. తర్వాత ఈ వీళ్ళు చెప్పారనమాట. ఎలా వెళ్తున్నారు? అది హైవే అంటే పైకెక్కే రూట్ కదా! అని అనేసి అంటే, మరెక్కడ అంటే పక్కనే అంటే అప్పుడు గుర్తొచ్చి నేనన్నాను. అవును పక్కనే కదా! అని అనేసి. ఇంకా అలా ఇక్కడ అందరూ ఒక్కొక్కటి తీసుకొని తర్వాత ఇంకా మేమైతే నడకదారి ప్రారంభించడానికైతే రెడీ అయిపోయామనమాట. ఈ చిన్నోడైతే అన్నిటికీ ముందే వస్తాడు. చూడండి వాడు కొబ్బరికాయ తీసుకున్నాడు అని చెప్పేసి నేను పట్టుకుంటాను, నేను పట్టుకుంటాను అని చెప్పి వాడి చేతిలో ఉండేది లాక్కున్నాడు. ఇక్కడైతే చిన్న పిల్లలు అంటే ఏ ఏ టైం నుంచి ఏ టైం వరకు అలౌ చేస్తారు ఏంటి అని చెప్పి అక్కడైతే రాసున్నారు బోర్డు పైన. ఇలా లోపలికెళ్తూ ఉంటే చిన్నప్పుడు వెళ్ళినవన్నీ గుర్తొస్తూ ఉన్నాయి. ఆ ఫీలింగే వేరబ్బా అసలు. ఇంకొకటి ఏంటంటే మా చెల్లెలు, మా చిన్న చెల్లెలు, నేనైతే చాలా సార్లు వెళ్ళాను గానీ, మా చిన్న చెల్లెలు, మా పెద్ద చెల్లెలు కూడా శ్రీవారి మెట్టు నుంచి వెళ్ళిందంట. కానీ మా నాన్న, చిన్న చెల్లెలు అందరం కలిసి మళ్ళీ వెళ్ళడం అంటే ఇదే ఫస్ట్ టైము. అదొక చెప్పలేని ఎక్స్‌పీరియన్స్ అనమాట మాకైతే. చూడండి ఇవన్నీ ఇంకా నేను వీడియో షేక్ అయిందని చెప్పి అలాగే వదిలేసున్నాను. కానీ నాకు మళ్ళీ ఇలా వీడియోస్ అన్నీ చూసేసరికి లేదు మనం ఖచ్చితంగా మెమొరీగా పెట్టుకోవాలి అని చెప్పి వీడియోనైతే అప్‌లోడ్ చేయడం అయితే జరుగుతుంది.
గోవిందా గోవిందా.
ఇలా గోవిందా గోవిందా అని చెప్పుకుంటూ నడక మార్గంలో నడిచి వెళ్తూ ఉంటే అసలు ఎంతో హ్యాపీగా అనిపించిందనమాట. మాకైతే నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అంటే ట్రిప్ లాస్ట్ వరకు కూడా చాలా హ్యాపీగానే వచ్చాము. కానీ నడిచిన దానివల్ల పైకెక్కి ఇంకా మళ్ళీ ఆ తర్వాత ఫ్రీ దర్శనం కోసం వెళ్ళేటప్పుడు ఎక్కువ క్యూ లైన్ ఉండడం వల్ల కొంచెం ఇబ్బంది పడ్డాం. కానీ చాలా హ్యాపీగా దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది మాకి. ఇంక ఇక్కడ అలా లోపలికి వెళ్తూ ఉన్నాము. మా చెల్లెలకైతే మా ఇద్దరి పిల్లల్ని అంటే వాళ్ళు నాన్న దగ్గరికి, మా నాన్న దగ్గరికి వెళ్ళమంటే వెళ్ళరు. మా హస్బెండ్ దగ్గరికి వెళ్ళడం లేదు. మా చిన్న చెల్లెల్ని గట్టిగా పట్టుకున్నారు. అందుకని ఇంక నేను బ్యాగ్ తీసుకొని తనకి పిల్లల్నైతే ఇచ్చేసాననమాట. తర్వాత ఇంకా పైకెక్కేటప్పుడు మా పెద్ద చెల్లెలు చిన్నోడిని ఎత్తుకొని గాలి గోపురం వరకు వెళ్ళింది. అదంతా నెక్స్ట్ వీడియోలో అయితే ఉంటుంది. ఇంకిక్కడ మేమైతే కొబ్బరికాయ కొట్టేసి తర్వాత ఇంకా పైకైతే వెళ్ళడానికి ఇంకా సిద్ధమైపోయాము. ఇది అండి ఈ వీడియో. ఇంకా కంటిన్యూగా అంటే వీడియోలు పంపించడానికైతే ట్రై చేస్తాను. ఎందుకంటే ఇవి చాలా ఒక 1 మంత్, 1 ½ మంత్ బ్యాక్ అనమాట ఈ వీడియోస్. అందుకని ఇవైతే తొందరగా అయితే కంప్లీట్ చేసేసాను. తర్వాత ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లోకి అయితే వచ్చేసాయి. Thank you for watching. Bye.